స్వాగతం కడప నగరంలో ఐదవ డివిజన్ అశోక్ నగర్లో టీడీపీ బ్యానర్లు చించివేత అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు అభిమానులు టీడీపీ కడప అసెంబ్లీ అభ్యర్థి ఆర్ మాధవిరెడ్డి మాట్లాడుతూ ఏపీలో ఎన్నికల కోడ్ కడపకు మాత్రమే వచ్చిందా అంటూ ఆపోయారు ఏపీలో ఎన్నికల కోడ్ ఇంకా రాకముందే కడపకు మాత్రమే వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ టీడీపీ బ్యానర్లు చింపి సున్నం వేస్తున్నారంటూ వాపోయారు టీడీపీ బ్యానర్ల ప్రచారానికి మున్సిపల్ కార్పొరేషన్కు డబ్బులు చెల్లించాం మున్సిపల్ కమిషనర్ మరియు డిప్యూటీ సీఎం అంజాద్ భాషా ప్రోత్బలంతో సచివాలయ సిబ్బంది టీడీపీ బ్యానర్లు చింపి సున్నం వేశారు ఇలాంటి చర్యలు చేయడం అధికార దుర్వినియోగం పాల్పడమే మేము టీడీపీ బ్యానర్లు కట్టుకుంటే కార్పొరేషన్లో పనిచేసే నాగేంద్ర వచ్చి కింది స్థాయి ఉద్యోగులను బెదిరించి కొట్టి బ్యానర్లు చింపివేస్తున్నారు ఎన్నికల కోడ్ మా టీడీపీ మాత్రమే వచ్చిందా మీ పార్టీలకు లేదా అని ప్రశ్నించారు మా ఆస్తుల మీద వచ్చి మా ఆస్తులు మేమేం కట్టుకోవాలంటే మీరు రేపు గుడ్డ కట్టుకుంటే మీ గుడ్డ బీగేస్తానమ్మా వాళ్ళతో మీకు చేతులు పెట్టి నమస్కారం పెట్టి మాది తప్పు ఒప్పు మేము సర్దుకుంటాం అంతేగాని కొట్టిండే మీరు ఒప్పుకునే పరిస్థితి ఇంకా లేదు అంబేద్ బాషా గారికి ఈ యొక్క నియోజకవర్గము కేక్ వాకు నాకు ఎదురు ఎవరు లేరు అనుకునే ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తా రాక్షస ప్రభుత్వం ఉందా డిప్యూటీ సీఎం యొక్క అధికారం నడుస్తోందన మీకు ఎవరికన్నా గురించి మాట్లాడుతున్నాడు ఎవరికి ఎవరి ఏ పోలీసులనా చేసుకున్నారు

తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్టర్స్ తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేయడం చేశారు ఈ పోస్ట్ కట్ చేసి రండి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద మీరు దౌర్జన్యం చేయాలనుకుంటే జగన్మోహన్ ఈ రోజు కడప నియోజకవర్గంలో ముఖ్యంగా మీరు గమనిస్తే ఎన్నికల కోడ్ టీడీపీ పార్టీకి మాత్రమే వచ్చింది వారం ముందే వచ్చింది ఇంకా నోటిఫికేషన్ రాలేదు డేట్లు రాలేదు ఏమీ రాలేదు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేషన్ లోని కమిషన్ నిద్రలేసేసినాడు డిప్యూటీ సీఎం నిద్రలేసినాడు సచివాలయ సిబ్బంది నిద్రలేసినారు అందరు పొయ్యి టీడీపీ పోస్టర్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ సున్నాలు కొట్టడము చించడము డబ్బులు కట్టి కవి కార్పొరేషన్ వేసుకున్న బ్యానర్లు కూడా చించుతున్నారంటే వీళ్ళు ఎంత అర్ధికారు దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావాలా మేము డబ్బులు కట్టాం ఒక్కొక్క బ్యానర్ కి మేము డబ్బులు కట్టాం డబ్బులు కట్టి వేసుకున్న బ్యానర్లు చించుతున్నారంటే ఏమనాలా బ్యానర్లు చించుతుంటే వచ్చి కార్పొరేషన్ నాగేందర్ అనే వ్యక్తి వచ్చి కింద ఎంప్లాయీని కొడతాడా అంటే కింద ఎంప్లాయీని కార్పొరేషన్ సిబ్బంది కొడుతున్నారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళని బలవంతం పెట్టి బెదిరించి తీసుకుపోయి ఇలాంటి వాటి మీద దౌర్జన్యంగా చేయిస్తున్నారు ఎందుకు అధికారం ఉందని అధికార దుర్వినియోగం చేసుకున్నారు మాకొక్కరికేనా కోడు అడుగుతున్నాను డైరెక్ట్ గా మీడియా ద్వారా అడుగుతున్నాను కమిషనర్ అడుగుతున్నాను డిప్యూటీ సీఎం అడుగుతున్నాను సీఎం అడుగుతున్నాను అలాగనే సచివాలయంలో సిబ్బందిని అడుగుతున్నాను పోలీసులు అడుగుతున్నాను కోడ్ అనేది మాకు మాత్రమేనా కోడ్ ఎప్పుడు వచ్చింది ప్రజలకు ఎవ్వరికి తెలియని కోడ్ ఈ రోజు మీకెట్ట తెలిసింది కోడ్ వచ్చిందా కోడ్ రాకముందే మీరు ఎందుకు మా బ్యానర్లు చించుతున్నారు మా పోస్టర్స్ మీద సున్నం ఎందుకు వేస్తున్నారు సమాధానం ఇవ్వండి